మన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారా? దేవుడి కృప ద్వారా మరొక్కసారి దేవుని వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి అనుదినము మనకిచ్చినటువంటి ఈ శ్రేష్టమైన అవకాశాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. మీకు మీ కుటుంబానికి ఆశీర్వాదము దీవులు కలుగునుగాక. ఆమేన్. ఈ దినాన్ని దేవుడు మనకిస్తున్న వాగ్దానం జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథం 55వ అధ్యాయము 8వ వచనం. నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు మహాకృప ద్వారా మనలను చేసుకున్నాడు. ఆయన తన స్వరక్తమిచ్చి మనలను కొని, ఆయన చేతుల్లో మనం చెక్కుకొని అనుదినము కూడా ఆయన మనల్ని ఎంతగానో ప్రేమించి నడిపిస్తూ ఉన్నాడు. ఆయన తలంపులన్నీ కూడా మన పట్ల చాలా విస్తారంగా ఉన్నాయంట. అంటే ఒక ప్రత్యేకమైన ఉద్దేశం కలిగి దేవుడు మనల్ని అందరినీ ఏర్పాటు చేసుకున్నాడు. అయితే మన తలంపులు ఎలా ఉంటాయంటే, భూ సంబంధమైన వాటి మీద మన తలంపులు ఉంటా ఉంటాయి. ఈ భూమి మీద నేను అది కొనుక్కోవాలి, ఇది కొనుక్కోవాలి, అలాగే జీవించాలి, ఇలాగే జీవించాలి, ఆ విధంగా నేను నడవాలి, ఈ విధంగా నేను ఎంజాయ్ చేయాలి, ఇదే భూ సంబంధమైన ఆలోచనలతో మనం జీవిస్తూ ఉంటాం. కానీ దేవుని తలంపులు మన పట్ల ఒక ప్రత్యేకమైనవిగా ఉన్నాయి. ఆ దినాల్లో సొలొమోను దేవుణ్ణి కోరుకున్నాడు. ఏంటంటే, దేవా, ఇంత విస్తారమైన ప్రజలను నేను పరిపాలించడానికి నాకు జ్ఞానం కావాలని కోరుకున్నాడు. అయితే దేవుడు ఏం చేశాడండి? జ్ఞానంతో పాటుగా చాలా ఐశ్వర్యమును, చాలా ఘనతను, చాలా విస్తారమైన ఆస్తిని కూడా దేవుడు సొలొమోనుకు అనుగ్రహించాడు. ఎందుకంటే మనం ఒకటి అడిగితే ఆయన పదిచ్చే దేవుడండి. నిజంగా అంత గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నాం. దేవుడు మనల్ని విస్తారంగా మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆకాశం కంటే భూమి, భూమి కంటే ఆకాశము ఎంత అత్యున్నతంగా ఉన్నదో దేవుడి కృప కూడా మన ఎడల అంత అత్యున్నతంగా ఉన్నది. దేవుడు మన పట్ల ఒక ప్రత్యేకమైన ప్రణాళిక కలిగి ఉన్నాడని మనం ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకుందాం. మనం అడిగినవన్నీ కూడా అత్యధికంగా ఇవ్వగలిగిన దేవుని వైపు మనం చేతులెత్తి మనకున్న ఏ సమస్య అన్నా, ఏ విధమైన శోధనైనా తప్పించబడాలంటే ఆయన మీద మనం ఆనుకున్నట్లయితే మన తలంపుల ప్రకారంగా కాకుండా ఆయన ఒక ప్రత్యేకమైన ఉద్దేశం ప్రకారంగా మనల్ని ముందుకు నడిపించే ఉన్నతమైన దేవుడండి. ఆనాడు భిక్షగాడు, కుంటి భిక్షగాడు ఏం చేస్తున్నాడంటే, పేతురు యోహానుల వైపు చూసి వారి దగ్గర ఏదన్నా దొరుకుతుందేమో అని కనిపెడుతూ ఉన్నప్పుడు ఏంటంటే ఈ భూ సంబంధంగా వెండి బంగారం వాళ్ళ దగ్గర ఏమన్నా ఉంటుందేమో, మంచి ప్రార్థనా పరులు కదా, లేకపోతే మంచి పెద్ద దైవజనులు కదా, వారి దగ్గర నుంచి నాకు చాలా ఎక్కువ రాబడి వస్తుందని ఎదురు చూస్తూ కనిపెడుతూ ఉన్నాడు. అయితే అంతకంటే భూ సంబంధమైన ఆలోచన కంటే, భూ సంబంధమైన ఈ ఆశల కంటే దేవుడు వారికి ఇచ్చినటువంటి గొప్ప బహుమానం ఏంటంటే ఒక్కసారి అతనికి స్వస్థతను కలిగజేశాడు వారి ద్వారా. ఎందుకంటే ఈ భూ సంబంధమైనది పొందుకుంటే ఆ బంగారం ఉన్నా లేకపోతే ఆ ఆస్తున్నా కొద్ది దినాలు ఉంటాయేమో, కానీ దేవుడి దగ్గర నుంచి వచ్చే ఆ ఉన్నతమైన మంచి స్వస్థత ద్వారా తన జీవితం అంతా గొప్ప మార్పు కలిగింది. ఆ విధంగానే మన తలంపుల ప్రకారంగా కాకుండా, మన ఉద్దేశం ప్రకారంగా కాకుండా దేవుడి మీద మనం ఆనుకుని ఉంటే ఆయన తలంపులు మన పట్ల ఒక ప్రత్యేకంగా ఉంటాయి. కాబట్టి ఈ దినాన్ని ఏ తలంపుతో దేవుని వైపు నువ్వు చేతులెత్తుతున్నావో ఆ తలంపులు దేవుడికి అప్పగించు. దేవుడి మీద నీవు పూర్తిగా ఆనుకుని ఉంటే దేవుడే ఆయన నిర్ణయం చేసి ఆయన ఉద్దేశ ప్రకారంగా, ఆయన తలంపు ప్రకారంగా మనల్ని కూడా ఒక ప్రత్యేక రీతిలో నడిపించడానికి ఆయన ప్రణాళిక కలిగిన దేవుడు. కాబట్టి ఆయన నిర్ణయానికి, ఆయన తలంపుకి మనం చెవి ఒగ్గుదాం, తల ఒగ్గుదాం, మనసారా అంగీకరించడానికి ఇష్టపడదాం. దేవుడి కృప మనందరికీ తోడేయండి. ఆయన సన్నిధిలో మనం ఎల్లప్పుడూ కూడా ఆయన తలంపు కలిగి జీవించడానికి ఇష్టపడదాం. ఆయన కృప మనందరికీ నిత్యము తోడేయుండును గాక. ఆమేన్.